వీడియోని స్టార్ట్ చేసే ముందు ఇంకెవరైనా కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ బటన్ నొక్కేసేయండి. ranveer singh అలానే deepika padukone బాలీవుడ్లోని క్యూటెస్ట్ కపుల్గా పేరున్న వీరిద్దరూ గోలియోంకి లీలా రాస్లీలా మూవీ షూటింగ్లో ప్రేమలో పడి ఆ తర్వాత 2018లో వివాహం చేసుకున్నారు. వీరి వివాహం కొంకణి మరియు పంజాబీ పద్ధతైన ఆరన్ కరాజ్లో ఇటలీలో అంగరంగ వైభవంగా జరిగింది. ఆ తర్వాత ఈ కపుల్ మీద ఎన్ని రూమర్స్ వచ్చినా కూడా వీరిద్దరూ దేనికి కూడా స్పందించలేదు. చాలాసార్లు అనేక మార్లు వీరిద్దరూ విడిపోబోతున్నారు అంటూ రూమర్స్ వచ్చినప్పటికీ కూడా వీరిద్దరూ వాటిపై స్పందించలేదని చెప్పాలి. అయితే రీసెంట్గా deepika padukone ఎయిర్పోర్ట్లో ఒక లుక్లో కనిపించారు. అప్పుడు ఆమె బేబీ బంప్తో కనిపించేసరికి అందరూ ఈమె త్వరలోనే తల్లి కాబోతుంది అంటూ చాలా మీడియాలో రాసుకుని వచ్చారు. అయితే వాటన్నిటికీ చెక్ పెడుతూ ఈరోజు అంటే దీపిక తన సోషల్ మీడియాలో తను త్వరలోనే పేరెంట్స్ కాబోతున్నాము అంటూ వెల్లడించారు. అయితే baby is arriving soon in September due అని చెప్పేసి అందులో మెన్షన్ చేశారు. అంతకుమించి బేబీకి సంబంధించిన ఏ డీటెయిల్స్ మెన్షన్ చేయలేదని చెప్పాలి. అయితే వీరిద్దరికీ కూడా మన ఛానల్ తరపు నుంచి కంగ్రాచులేషన్స్ చెప్పేద్దాం. అలానే ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసేయండి. మీకు అలా మా నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. So stay tune to Sitara channel and subscribe please. Thanks for your love and support.